చిన్న ప్రార్థన చేసుకుని ఈరోజు వాక్యం ధ్యానించుకుందాం. మహోన్నతుడ, మహాపరిశుద్ధుడ, గొప్ప దేవుడ తండ్రి, మీ ఆత్మ ద్వారా, మీ వాక్యం ద్వారా మీరే మాతో మాట్లాడవలసిందిగా, మమ్మలను ముందుకు నడిపించవలసిందిగా యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఈరోజు మన యొక్క వాక్యాంశముగా రెండవ కొరింథీ పత్రిక 12వ అధ్యాయంలో 10వ వచనం ధ్యానించుకుందామండి. అందులో మొదటి భాగాన్ని ఈరోజు మన యొక్క వాక్యాంశముగా మనం తీసుకుందాం. కొరింథీ పత్రిక రెండవ కొరింథీ 12వ అధ్యాయము 10వ వచనంలో, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఈరోజు మన వాక్యాంశం ఏంటండి? నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఈ వాక్యం చదివినప్పుడు మనకి బహుశా అనిపించవచ్చు, అదేంటండి నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను ఎలా బలవంతుడిని అవుతాను? నేను బలంగా ఉన్నప్పుడు కదా నేను బలవంతుడిని అవుతాను, లేదా నేను బలహీనంగా ఉన్నప్పుడు నేను బలహీనత తప్ప నేను బలవంతుడిని ఎలా అవుతానండి అని చెప్పి ఒక సందేహం రావచ్చు. ఇక్కడ నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను అని చెప్పి ఇక్కడ అపోస్తున్నటువంటి పౌలు చెప్తున్నటువంటి ఈ మాటను మనం గమనించినట్లయితే, దేవుని కృప, దేవుని ప్రేమ, దేవుని యొక్క ఆదరణ లేదా ఆయన యొక్క ఆత్మ సహాయము ఎప్పుడైతే ఒక వ్యక్తి బలహీనపడతాడో అప్పుడు అదే ఆత్మ ద్వారా దేవుడు రెట్టింపు బలాన్ని ఆ వ్యక్తికి ఇస్తాడని చెప్పి అదే ఆ వాక్యం మనం చూడొచ్చండి. ఆ 9వ వచనం చదువుకున్నట్లయితే, అందుకు
నా కృప నీకు చాలును,
నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను.
ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద
కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే
విశేషముగా బలహీనతల యందే సంతోషముగా అతిశయపడుచు
బహు సంతోషముగా అతిశయపడుదును. హల్లెలూయా, హల్లెలూయా. అపోస్తలుడు పౌలు అంటున్నారు, నా బలహీనతల యందే బహు సంతోషపడుచున్నాను, బహు అతిశయపడుచున్నాను అని చెప్తున్నాడు. ఏమండి, ఒక వ్యక్తి జీవితంలో ఈ బలహీనత లేదా ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని బట్టి, ఆ బలహీనతను బట్టి ఆ వ్యక్తి కృంగిపోవడము, ఆ వ్యక్తి ఇంకా నా వల్ల ఏమీ కాదు, నేనేమీ చేయలేను అని బహుశా అనుకుంటే నిజంగానే ఆ వ్యక్తి ఏమీ చేయలేడు. నిజంగానే ఆ వ్యక్తి అన్నిటినీ కోల్పోయి అలా బలహీనుడిగా జీవించాల్సి వస్తుందండి. అదే ఆ వ్యక్తి తన బలహీనతలో కూడా లేదా తన బలహీనతను బలంగా మార్చుకున్నట్లయితే తన జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తాడు. హల్లెలూయా.
ఏ వ్యక్తి అయితే తన జీవితంలో తన బలహీనతలో కూడా బలవంతునిగా మారుతాడో లేదా తన బలహీనతనే బలంగా మార్చుకుంటాడో ఆ వ్యక్తి ఉన్నత స్థాయి వెళ్తాడండి. హల్లెలూయా. ఉదాహరణకి మీకు ఇద్దరు వ్యక్తుల గురించి నేను చెప్తానండి. అందులో మొదటి వ్యక్తి ఆమె సుధా చంద్రన్. ఎవరండి? సుధా చంద్రన్. ఈమె ఒక భారతీయ భరతనాట్యం చేసే ఒక మహిళ. ఈమెకి భరతనాట్యం చాలా బాగా వచ్చు, చాలా అద్భుతంగా ఆమె నాట్యం చేస్తుంది అనమాట. మరి ఇంత అద్భుతంగా ఆమె నాట్యం చేసి ఎంతో గొప్ప మంచి ఆదరణ ఆమెకు లభిస్తుంది ఈ భరతనాట్యం దాంట్లో, ఈ డాన్స్లో. అయితే మరి ఈమె 1964వ సంవత్సరం కేరళలో ఈమె జన్మించింది సెప్టెంబర్ నెలలో. 1981లో ఒక రోడ్ యాక్సిడెంట్లో ఈమెకు తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. 1981లో ఒక మేజర్ యాక్సిడెంట్ ఈమెకి అయిందండి, ఒక రోడ్ యాక్సిడెంట్ అయిందనమాట. ఆ రోడ్ యాక్సిడెంట్లో ఈమెకు చాలా తీవ్రమైనటువంటి గాయాలయ్యాయి. ముఖ్యంగా తన యొక్క లెగ్కి, తన ఒక కాలుకైతే చాలా తీవ్రంగా గాయాలయ్యాయి. గాయాలైతే దాన్ని కట్టు కట్టారు. ఆ తర్వాత కొంత రెస్ట్ తీసుకున్నారు. ఆ తర్వాత ఓకే అంతా బాగానే ఉందని అనుకున్నారు. కాకపోతే అది మొత్తం ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ కాలంతా కూడా తీసేయాలని చెప్పి డాక్టర్స్ చెప్పారు. మరి చెప్పినట్లుగానే తీయక తప్పలేదు. ఆపరేషన్ చేసి మరి ఒక కాలంతా కూడా తీసేశారు. ఆమెకి భరతనాట్యం అంటే చాలా ఇష్టం. భరతనాట్యంలో ఆమె మంచి ప్రావీణ్యత పొందింది. ఇప్పుడు భరతనాట్యం చేయాలంటే ఏం కావాలండి? డ్యాన్స్ చేయాలంటే ఒక వ్యక్తికి కాళ్ళే చాలా ఇంపార్టెంట్. అలాంటిది ఒక కాలు తీసేశారు ఆమె. మరి తర్వాత తన జీవితం ఏంటి, తన గమ్యం ఏంటి, అయ్యో నా జీవితం ఇలాగైపోయింది ఏంటి, నా జీవితం చీకటి అయిపోయింది ఏంటి అని చెప్పి ఆమె బాధపడి కృంగిపోయి అలాగే ఉండిపోలేదండి. తన బలహీనతలో కూడా, లేదా తన బలహీనతని బలంగా మార్చుకుంది. ఎలాగంటే జైపూర్లో ఆర్టిఫిషియల్ లెగ్ అమర్చేటువంటి వారి దగ్గరికి వెళ్ళి ఒక ఆర్టిఫిషియల్ లెగ్ని ఆమె అమర్చుకుంది. ఆ ఆర్టిఫిషియల్ లెగ్తో నాట్యం చేయడం ప్రారంభించింది. ఏమండి, ఆర్టిఫిషియల్ లెగ్తో అంటే ఒక కాల్ని ఆపరేట్ చేస్తూ మరొక కాల్తో బేస్ అవుతూ భరతనాట్యం చేయడం ప్రారంభించింది. మరి ఇదివరకు అయితే లోకల్గానే మీకు ఆదరణ లభించేది. ఇప్పుడు ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ లెగ్తో ఒక మెటీరియల్తో తయారు చేసినటువంటి ఆ యొక్క కృత్రిమమైనటువంటి కాల్తో ఎప్పుడైతే ఆమె నాట్యం చేస్తుందో, ఈమె కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా ఈమెకి ఒక గొప్ప ఆదరణ, ఒక గొప్ప అటెన్షన్ వచ్చిందండి. మన భారతదేశంతో పాటు కెనడా, యుఎస్, ఇంకా చాలా చోట్ల ఈమె నాట్యం చూసి అందరూ కూడా అద్భుతంగా ఆమెను పొగడడం, ఆమెను ఎంతో గొప్పగా ఆదరించడం ప్రారంభించారు. మరి ఈమెకి గ్రేట్ ఇండియన్ టెలివిజన్ అవార్డు కూడా రావడం విశేషం. చూసారండి, ఆమెకి ఈమె పేరు సుధాచంద్రన్ అండి. మీరు బహుశా ఇంటర్నెట్లో సెర్చ్ చేస్తే ఈమె గురించి వస్తుంది. ఈమె కేరళలో పుట్టింది. ఈమె ఎన్నో టీవీ సీరియల్ కూడా నటించారు. ఈమె జీవితంలో జరిగినటువంటి ఆ సంఘటన ఎంతో విషాదకరమైంది. అయినప్పటికీ ఆ బలహీనతనే తన బలంగా మార్చుకుంది. ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడినప్పటికీ కూడా దానికి ఏమాత్రం కృంగిపోకుండా మరింత రెట్టింపు బలాన్ని పొందుకుని గొప్ప విజయం సాధించింది. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాం, మనం ఏ రకంగా ముందుకెళ్తున్నాం? చిన్న చిన్న వాటికి, ఆ చిన్న చిన్న విషయాలకు, చిన్న చిన్న మాటలకు మనం అస్తమానం ఆగిపోతూ నా వల్ల ఇంకేమీ కాదు, నేనేమీ చేయలేను అని అనుకుంటే మాత్రం నిజంగానే మనం ఆగిపోవాల్సి వస్తుంది. నిజంగానే మన జీవితంలో అభివృద్ధి అనేది కనిపించదు. ఎప్పుడైతే మన బలహీనతను మనం బలంగా మార్చుకుంటామో ఆ బలహీనమైన సమయంలో దాన్ని కూడా మనం జయించగలిగేటువంటి ఆత్మవిశ్వాసంతో మనం ఉంటామో మన జీవితంలో మనం గొప్ప విజయాన్ని సాధించగలుగుతాం. హల్లెలూయా.
హల్లెలూయా.
మరొక వ్యక్తి పేరు స్టీఫెన్ హాకింగ్స్. ఎవరండి? Stephen Hawkins. బహుశా ఈ పేరు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఈయన ఒక గొప్ప శాస్త్రవేత్త, is a great scientist. ఈయనకి చాలా ఎర్లీ ఏజ్లో, అంటే 21 సంవత్సరాల వయసులోనే ఒక వ్యాధి వచ్చిందండి. ఆ వ్యాధి పేరు అమైట్రోపిక్ లాటరల్ స్క్లెరోసిస్. ఈ ALS అనే వ్యాధి దీనికి అర్థం ఏంటంటే ఈ కండరాలు నియంత్రించే నరాలు విఫలం అవడం అనమాట. ఆ నర్వస్ సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ అయిపోతూ వస్తుంది అనమాట. ఈ ALS అనే వ్యాధి ఏం చేస్తుందంటే ఏవైతే మన బాడీలో నరాలు ఉంటాయో ఆ నరాల్ని క్రమేపీ అవంతా డ్యామేజ్ అయిపోయి ఈ యొక్క కండరాలు అన్నీ కూడా పనిచేయకుండా చేసేస్తుంది. అలాంటి ఒక వింతైనటువంటి వ్యాధి స్టీఫెన్ హాకింగ్స్ గారికి చాలా ఎర్లీ ఏజ్లో వచ్చేసింది. వచ్చేస్తే డాక్టర్స్ చెప్పారు, లేదంటే చాలా అవకాశం తక్కువ, బ్రతకడమే కష్టం అని చెప్పారండి ఆయన. మరి ఈ వ్యాధి ఎప్పుడైతే ముదిరిపోతూ వచ్చిందో ఆయన కేవలం వీల్ చైర్కి మాత్రమే పరిమితం అయిపోయారు. కనీసం తన యొక్క కాలుతో నడవలేకుండా, కనీసం ఏమీ కూడా చేయలేని పరిస్థితుల్లో వీల్ చైర్కి మాత్రమే ఆయన పరిమితమై ఉన్నారు. అయినప్పటికీ తన జీవితంలో ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. ఎన్నో విషయాల మీద ఆయన స్టడీ చేసి ఒక గొప్ప శాస్త్రవేత్తగా ఆయన మారినట్లుగా మనం చూస్తాం. ఈయన సైంటిఫికల్గా ఈయన కాంట్రిబ్యూషన్ ఎందులో ఉందంటే gravitational force, problem of quantum gravity, black holes, big bang, ఇలా కొన్ని కొన్ని విషయాల్లో ఈయన సైంటిఫికల్గా ఎన్నో కొత్త విషయాలను ఈయన చెప్పడం, కొన్ని థియరీస్ని ఈయన ప్రమోట్ చేయడం, ఇవన్నీ కూడా ఆయన చేశారండి. అంత మాత్రమే కాదు, ఈయన one of the best selling book అయినటువంటి A Brief History of Time from the Big Bang to Black Hole అనేటువంటి పుస్తకాన్ని కూడా ఈయన రాయడం ఎంతో విశేషం. హల్లెలూయా.
చూసారండి, కేవలము వీల్ చైర్కి పరిమితమైనటువంటి ఒక వ్యక్తి తనకి ఆఖరికి మిగిలింది ఏంటంటే బ్రెయిన్ కదండి. మిగిలిన పార్ట్స్ అన్నింటినీ కూడా ఈ నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ చేసేసింది. నడవలేని పరిస్థితి, చెయ్యి అందలేని పరిస్థితి. అలాంటి ఈ వ్యక్తికి ఉన్నటువంటి ఆ బ్రెయిన్ని ఆయన అద్భుతంగా ఆయన వాడాడు. తన బలహీనతలో కూడా మరి ఆ యొక్క బలాన్ని చూపించి గొప్ప శాస్త్రవేత్తగా మారాడు. తన కాంట్రిబ్యూషన్ని ఈ ప్రపంచానికి ఇచ్చాడు. ఈరోజు మన జీవితంలో మనం ఏ రకంగా ఆలోచిస్తున్నాం? దేవుడు మనకి ఎన్నో ఇచ్చాడండి. దేవుడు ఒక గొప్ప జీవితాన్ని మనకిచ్చాడు. మనకిచ్చినటువంటి ఈ జీవితంలో దీన్ని శ్రేష్టంగా ఉపయోగించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న ఓటములకు, చిన్న చిన్న మాటలకు మనం బలహీనపడిపోయి నా వల్ల ఏమీ కాదు, నేనేమీ చేయలేను, నేను ఒక చేతకాని వాడిని, నేను ఒక చేతకాని దాన్ని అని ఎప్పుడు కూడా అనుకోకండి. మనకి దేవుడిచ్చినటువంటి ఈ విలువైన జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలనే పట్టుదలతో మనం ముందుకెళ్తే, ఆత్మవిశ్వాసంతో మనం ముందుకెళ్తే మనం ఖచ్చితంగా గొప్ప విజయాన్ని సాధించగలుగుతాం. అదే మాటను ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడండి. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah. Hallelujah.
ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆనాడు బైబిల్ గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే ప్రవక్త అయినటువంటి ఏలియా మనందరికీ బాగా తెలుసు. బైబిల్ గ్రంథంలో ప్రవక్త అయినటువంటి ఏలియా ఈయన దేవుని సేవకునిగా, దేవుని ప్రవక్తగా ఎన్నో గొప్ప అద్భుతాలు చేశాడండి. ఈ ప్రవక్త సుమారు 450 మంది బయలు ప్రవక్తలతో ఆ ప్రవక్తలు ఒక పక్క ఉంటే ఈయన ఒక్క ఆయనే ఒక పక్క ఉండి దేవుని పక్షంగా ఉండి పోరాడినటువంటి వ్యక్తి. మరి ఇలా కాదు, మీ దేవుడా నా దేవుడా తేల్చుకుందాం రండి అని చెప్పి సవాల్ విసిరినటువంటి ఏలియా మనందరికీ తెలుసు. ఆకాశం నుండి అగ్నిని రప్పించడం, ఆ దహనబలంతటినీ కూడా ఆ ఆకాశం వచ్చినటువంటి ఆ అగ్ని కాల్చివేయడం, ఇదంతా మనకు తెలుసండి. ఆ తర్వాత ఈ 450 మందిని ఆయన వధించినట్లుగా కూడా బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఇంత గొప్ప సాహసోపేతమైనటువంటి కార్యాలు చేసినటువంటి ఈ ఏలియా జీవితంలో కూడా ఒకానొక సమయంలో బలహీనమైనటువంటి పరిస్థితి వచ్చిందండి. ఎప్పుడైతే ఈ బయలు ప్రవక్తల్ని చంపాడని చెప్పి ఆ యొక్క ఆహాబు యెజెబెలుకు తెలిసిందో, ఈ ఆహాబు యెజెబెలు ఒక సేవకుని పంపించి ఆయనతో చెప్తున్నారు, రేపు ఈ సమయానికి నిన్ను చంపకపోతే దేవుడు నాకు గొప్ప అపాయము కలుగజేయునుగాక అని చెప్పి ఆ యెజెబెలు మన యొక్క ఏలియాకి సమాచారం పంపించింది. అంటే రేపు ఈ సమయాన్ని నిన్ను చంపేస్తాను, చంపకపోతే దేవుడు నాకు గొప్ప కీడు కలుగజేయునుగాక అని చెప్పి ఆమె అన్నటువంటి మాటను బట్టి ఏలియా పూర్తిగా బలహీనపడిపోయాడు.
తన ప్రాణాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆ అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. తన సేవకులు ఒక చోట ఉంచమని చెప్పి, ఉండమని చెప్పి అక్కడి నుంచి అరణ్యంలోకి వెళ్ళిపోయాడు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి. అలా ప్రయాణం చేసి చేసి ఒక దిన ప్రయాణం దూరం వెళ్ళిన తర్వాత ఒక బదరీ వృక్షం కింద కూర్చుని మరణాపేక్ష గలవాడే దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, ప్రభువా, ఇంత మట్టుకు చాలు నాయన, నేను నా పూర్వీకుల కంటే గొప్పవాడిని కాదు ప్రభువా, నా ప్రాణం తీసేసుకున్న ఆయన అని చెప్పి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అంటే కేవలం ఏలియా జీవితంలో మాత్రమే కాదండి, ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఏదో ఒక కష్టము, ఏదో ఒక బలహీనత, ఏదో ఒక వ్యసనము, ఏదో ఒక బాధ ఆ మనిషిని వెంటాడుతూనే వస్తుంది. ఆ బలహీనమైన సమయంలో, ఆ కష్ట సమయంలో ఇంక చాలు, నా జీవితం ఇంక చాలు, నేను ఇంకా జీవించలేను, నేను ఇంకా బ్రతకలేను అని ఎప్పుడూ కూడా మనం అనుకోకూడదు. ఎందుకంటే ఒక చీకటి వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఏమొస్తుందండి? ఒక చీకటి తర్వాత వెలుగు వస్తుంది. కష్టం అలాగే ఉండిపోదు. ఆ కష్టం మనం దాటగలిగితే, దాన్ని అధిగమించగలిగితే దానికంటే గొప్ప విజయం కూడా మనకి దేవుడిస్తాడండి. ఈ ఏలియా ఆ బలహీన సమయంలో నన్ను చంపేయి ప్రభువా, నా ప్రాణం తీసేయి ప్రభువా అంటే, మరి దేవుడు ఒక దేవదూతను పంపించి, ఏమండి, ఒక దేవదూతను పంపించి నిప్పుల మీద కాల్చబడినటువంటి ఒక అప్పమును, బుడ్డలో ఆ యొక్క వాటర్ని ఆయనకిచ్చి తినమని చెప్పి దేవుడు పంపించాడు. ఆ తిన్నటువంటి ఆ ఆహార బలము చేత ఏలియా నలువది రాత్రి పగళ్ళు ఆయన ప్రయాణం చేసినట్లుగా, దేవుని పర్వతం అని పేరు పెట్టబడినటువంటి హోరేబుకు ఆయన వెళ్ళినట్లుగా మనం బైబిల్ వాక్యం మనం చూస్తాం. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
ఏమండి, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. హల్లెలూయా.
Hallelujah.
ఏలియా తన జీవితంలో అత్యంత బలహీనమైనటువంటి స్థితిలో ఉన్నప్పుడు, అత్యంత బలహీనమైనటువంటి ఆ యొక్క స్థితిలో అతను ఉండి చనిపోవాలి అని అనుకునేటువంటి స్థితిలో దేవుడు ఆయన అత్యధికమైన కృపను ఆయనకిచ్చి తన జీవితంలో అత్యంత బలమైనటువంటి కార్యాన్ని దేవుడు జరిగించాడు. హల్లెలూయా.
Hallelujah.
నలువది రాత్రి పగళ్ళు, నలువది అంటే 40 డేస్ అంటే పగలంతా ఏదో ప్రయాణం చేసి రాత్రి రెస్ట్ తీసుకోవడం కాదండి. నలువది రాత్రి పగళ్ళు కంటిన్యూస్గా ప్రయాణం చేశాడు. ఆ హోరేబు పర్వతాన్ని చేరుకున్నాడు. హల్లెలూయా.
Hallelujah.
ఈరోజు మన జీవితంలో అదే దేవుణ్ణి మనం కూడా ఆరాధిస్తున్నామండి, అదే ప్రభుని మనం కూడా ప్రార్థిస్తున్నాం. నిజంగా మన జీవితంలో మనల్ని బలహీనపరిచేటువంటి ఒక శ్రమ, ఒక కష్టం రావచ్చు, మనం బలహీనపడేటువంటి ఒక సందర్భం రావచ్చు. ఆ సందర్భంలో మనం భయపడిపోయి ప్రభువా ఇంకా చాలు ఆయన, నేను ఇక బ్రతకలేనని ఎప్పుడు మనం అనుకోకూడదండి. మన దేవుని మనం ప్రార్థించగలిగితే అదే బలహీన సమయంలో మనల్ని రెట్టింపు బలవంతునిగా దేవుడు మార్చి మనల్ని గొప్పగా దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. హల్లెలూయా.
ఇజ్రాయెల్ అందరినీ కూడా ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నటువంటి తన ప్రజల్ని కాపాడాలని, బయటకు విడిపించాలని దేవుడు ఆశపడ్డాడు. ఆశపడినటువంటి ప్రభు ఏం చేశారంటే, లేవీ గోత్రంలో పుట్టినటువంటి మోషేని ఎన్నుకుని మోషేని పిలిచి, మోషే, నీవు నా ప్రజలను ఐగుప్తు దేశపు బానిసలుగా ఉన్నటువంటి నా ప్రజలను విడిపించాలి, కాబట్టి నేను నిన్ను వారి దగ్గరికి పంపిస్తున్నాను అన్నప్పుడు మోషే ఏం చేశాడండి? లేదు ప్రభువా, నన్ను వద్దు, ఇంకెవరినైనా పంపించిన ఆయన, ఎందుకంటే నేను నోటి మాంద్యము గలవాడిని, నాలుక మాంద్యము గలవాడిని, కాబట్టి నన్ను వద్దు ప్రభువా, ఇంకెవరినైనా చూడు. ఏమంటే వాస్తవానికి మనం బైబిల్లో గమనిస్తే మోషే సకలమైన ఐగుప్తు విద్యల్లోనూ ప్రావీణ్యం చెందినవాడు. ఆ వాక్యం మీరు గమనించినట్లయితే ఆ యొక్క ఐగుప్తు యొక్క సకల విద్యల్లోనూ అతను గొప్ప ప్రావీణ్యత కలిగిన వాడు. అంటే రకరకాల విద్యలు ఉంటాయి కదండి, ఆ విద్యలన్నింటిలో కూడా. కాకపోతే దేవుడు మోషేని దేనికి ఏర్పరిచాడు అని అంటే, ఆ ప్రజలను వాళ్ళని హెచ్చరించి లేదా వారికి ప్రకటన చేయడం ద్వారా వారిని ముందుకు నడిపించడానికి, వారిని ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి తీసుకెళ్ళడానికి మోషేను దేవుడు ఏర్పరిచాడు. వాస్తవానికి మోషేకి నోటి మాంద్యము, ఆ మాట సరిగా రాదు. కానీ దేవుడే మోషే నేను నిన్ను పిలుస్తున్నాను, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, రావాలని చెప్పన్నప్పుడు మోషే లేదు ప్రభా, లేదు ప్రభా అన్నప్పుడు దేవుడు మోషేను బలపరిచి సుమారు 20 లక్షల మంది సమూహాన్ని మరి ముందుకు నడిపించే విధంగా మోషేని దేవుడు బలపరిచాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈరోజు మన జీవితంలో మనకి కొన్ని వీక్నెసెస్ ఉండొచ్చు, మనకి కొన్ని బలహీనతలు ఉండొచ్చు, మనకి కొన్ని వ్యసనాలు లేదా కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఆ సమస్యలు బట్టి, ఆ ఇబ్బందులు బట్టి లేదు లేదు నేను దేనికి పనిచేయను, నేను ఎందుకు పనికిరాను అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోకండి. ఎందుకంటే దేవుడు బలహీనులను బలవంతులుగా మార్చి గొప్ప సాధకాలుగా దేవుడు వాడుకోగలడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకొక విషయం కూడా నేను చెప్పాలండి. అదేంటంటే అబ్రహాముకు దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఏంటో ఎవరైనా చెప్తారండి?
నీ సంతానము ఇసుక వలె
నీ సంతానాన్ని సముద్రపు ఇసుక రేణుల వలె, ఆకాశ నక్షత్రముల వలె నేను చేస్తానని చెప్పి దేవుడు చెప్పాడు కదండి. అలాంటప్పుడు దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినట్లుగానే 25 సంవత్సరాల తర్వాత ఇస్సాకు జన్మించాడు. ఇప్పుడు ఈ ఇస్సాకు ద్వారా, అంటే అబ్రహాము కుమారుడైనటువంటి ఈ ఇస్సాకు ద్వారా ఈ వాగ్దానం నెరవేరాలి కదండి. మీరు ఎవరైనా ఇస్సాకు భార్య పేరు చెప్తారా?
రిబ్కా. మరి ఇస్సాకుకు భార్యగా ఉండాలి అని అంటే ఆమె ఏమై ఉండాలండి? ఆమె ఎంతో ఆరోగ్యవంతురాలై చక్కగా సంతానం కలిగేటువంటి స్త్రీగా ఉండాలి. కానీ మనం బైబిల్లో గమనిస్తే రిబ్కా ఒక గొడ్రాలని రాయబడింది. ఏమండి, వాగ్దానం ఏంటి? సముద్రపు ఇసుక రేణువులు, ఆకాశ నక్షత్రాలంత గొప్ప నీకు సంతానాన్ని ఇస్తానని దేవుడు చెప్పాడు. మరో పక్క చూస్తే ఇస్సాకు భార్య ఒక గొడ్రాలు. చూసారండి దేవుని ఎన్నిక ఎలా ఉందో? ఎన్నిక లేని వారిని ఎన్నిక చేసి వారిని బలపరిచి వారి ద్వారా దేవుడు గొప్ప కార్యం చేయగలడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనల్ని మనం చూసుకుని, మనకున్నటువంటి బలహీనతలు మనం చూసుకుని నేను ఎందుకు పనికిరానని ఎప్పుడు అనుకోకండి. ఎప్పుడైతే మనల్ని దేవుడు ఏర్పరచుకుంటాడో, ఎప్పుడైతే మనల్ని దేవుడు ఎన్నుకుంటాడో, ఆయన బలహీనుల్ని బలవంతులుగా మార్చగలడు, అసమర్థుల్ని సమర్థులుగా మార్చగలడు, విద్యలేని పామరులను పండితుల కంటే గొప్ప జ్ఞానవంతులుగా చేసి వాడుకోగలడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు అదే మాట మనతో మాట్లాడుతున్నాడండి. నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. ఇది క్రీస్తు ద్వారా సాధ్యపరచబడుతుంది. హల్లెలూయా. మన దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదండి. ఈ భూమి యందు, ఆకాశమందు, ఆకాశ మహాకాశముల యందు ఏది కూడా అసాధ్యమైనది లేదు. కాబట్టి మన జీవితంలో ఏదైనా ఒక ఇబ్బంది, ఒక బాధ, ఒక బలహీనత ఉన్నప్పటికీ ఆ బలహీనతను బట్టి బాధపడద్దు, ఆ బలహీనతను బట్టి కృంగిపోవద్దు, డిప్రెషన్లోకి వెళ్ళిపోవద్దు. కానీ బలంగా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ఆ బలహీనతను మనం జయించే విధంగా మనం ప్రయత్నం చేద్దాం, దేవుణ్ణి ప్రార్థిద్దాం. ఎప్పుడైతే మనల్ని దేవుడు బలపరుస్తాడో ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి అదే మనకు బలంగా మార్చి మనల్ని గొప్ప సాధకాలుగా దేవుడు మార్చుతాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్కును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా తండ్రి, విత్తబడినటువంటి ఈ వాక్యము మా హృదయాల్లో నాటబడి ఫలింపజేయుటకు సహాయం దయచేయండి తండ్రి. మా జీవితాల్లో మేము ఎప్పుడు బలహీనులుగా ఉన్నామో అప్పుడు మేము బలవంతులుగా మార్చబడుటకు మీ కృపను, మీ బలమైన ఆత్మను మాకు అనుగ్రహించవలసిందిగా, మాకు తోడుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించవలసిందిగా నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని ప్రార్థించి బ్రతిమాలి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.